ఒకరో ఇద్దరో కుక్కలు నక్కలు వస్తే చేర్చుకోవడం చీప్ పాలిటిక్స్ అన్న మాజీ సీఎం కేసీఆర్ వ్యాఖ్యలకి కౌంటర్ ఇచ్చారు మంత్రి సీతక్క. బీఆర్ఎస్ నుంచి బయటకు రాగానే వాళ్లు కుక్కలు నక్కలయ్యారంటూ ఆమె ప్రశ్నించారు. కేసీఆర్ నేర్పిన విద్యని ఇప్పుడు వారి ప్రజాప్రతినిధులు ఫాలో అవుతున్నారంటూ సెటైర్ వేశారు సీతక్క.
ప్రధాన ప్రతిపక్ష 39 ఎమ్మెల్యేలను గెలిపించి మేమేం రౌట్ కాలే ఈ రాష్ట్రంలో. మీరు ఒక్కరినో ఇద్దరినో కుక్కలను నక్కలను గుంజుకొని ఓహో ఆహా అని సంకలు గుద్దుకోవచ్చు. అది చాలా చిల్లర చీప్ టాక్టిక్స్. అది it's a cheap political stunt which is uncared. ప్రజా సమస్యల ముందు, ప్రజల యొక్క బాధ ముందు, ఎండిన పంట పొలాల ముందు ఈ చిల్లర రాజకీయాలు కాదు.
నక్కలు కుక్కలకు మరి ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఎట్లా ఇచ్చుకున్నారు, మరి మంత్రులను ఎట్లా చేసుకున్నారు అంటే ఎంత అవకాశవాదంగా కేసీఆర్ యొక్క స్వభావం ఉంటుందో వారిని నమ్ముకున్నటువంటి నాయకులు ఎవరైతున్నారో ఆలోచించాలి. అంటే వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళను మా వాళ్ళు గొప్ప వాళ్ళు అన్నారు, బయటికి రాగానే నక్కలు కుక్కలు అన్నారు. అదే కాకుండా మొన్నటి ఎన్నికలలో కూడా ఈ ఎమ్మెల్యేలే కారణం ఈ ఓటమికి అని అన్నారు. అంటే ఒక నాయకుడు నిజంగా ఓటమి అయినా గెలుపైనా నాది బాధ్యత అని చెప్పుకోవాలి. గెలిస్తేనేమో నా గొప్పతనము చెప్పుకు కూడా టికెట్ ఇస్తే నేను గెలిపించుకున్నాము అని అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాడు. కుక్కల్ని నక్కల్ని పెట్టి కూడా గెలిపించుకుంటామని మీరే కదా అందరిని తీసుకుపోయేటప్పుడు ఎందుకు పోతున్నారంటే అభివృద్ధి కోసం. నేను ఆ రోజు కూడా అన్నా, రేపు మా పార్టీ అధికారం వస్తుంది అప్పుడు మళ్ళీ ఇటు వస్తారా అని కూడా కొంతమందిని ప్రశ్నించడం కాంగ్రెస్ నుంచి పోయేటువంటి వాళ్ళని. కాబట్టి మీరు నేర్పిన విద్యనే ఈరోజు మరి మీ యొక్క సభ్యులు ఫాలో అవుతున్నారు.